రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం ముగింపు కార్యక్రమం బుధవారం రైతు సేవా కేంద్రంలో మండల వ్యవసాయాధికారిని కళారాణి, సొసైటీ అధ్యక్షుడు జగదల్ నాయుడుతో కలిసి కుల్లూరు గ్రామంలో నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాలు ప్రతి ఒక్క రైతు సమస్యను తెలుసుకుని త్వరితగతిన పరిష్కరించేలా ఇంటింటికి వెళ్లి రైతన్న మీకోసం కార్యక్రమం నవంబర్ 24 నుంచి నిర్వహించి నేటికి పూర్తవటంతో రైతుల సమస్యల పట్ల వారు తెలిపిన ప్రకారం వారికి సకాలంలో అందుబాటులో ఉంటూ సమస్యను పరిష్కరించేలా చూస్తామని వారు తెలిపారు.
ఇది అగ్రికల్చర్ హార్టికల్చర్ మైక్ ఇవ్వండి.
సబ్సిడీలు ఇచ్చేవాళ్ళం సార్. అది ఆపేస్తున్నారు. మళ్ళీ అగైన్ ఇప్పుడు రీసెంట్గా అనౌన్స్ చేశారు సార్.
అంటే 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది సార్ ఒక ఎకరాకి. దానికి.
నెక్స్ట్ మా మధ్యలోకి వచ్చిన మరో అంశం, వారు అధికారంలోకి రాగానే ఏదైతే యంత్రాంగం మొత్తాన్ని సమాయత్తం పరిచి యాంత్రీకులు ఏదైతే వ్యవసాయానికి అవసరమైన యంత్రాలన్నింటినీ సబ్సిడీ.
ప్రతి ఇంటికి కూడా ఒక రైతు మంచిగా రిజల్ట్ తీసుకోవాలి, ఖర్చు తగ్గించాలి, పెట్టుబడి తగ్గించాలి, మంచి దిగుబడి తీసుకోవాలి అన్న ఒక ముఖ్య కాన్సెప్ట్ తోటి ఇప్పుడు ముందుకెళ్ళాలనేది మన ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశము. సో దానికి టెక్నాలజీ ఉపయోగించాలి, మిషనరీ ఉపయోగించాలి, డ్రోన్ యూస్ చేయాలి. విత్తనం నుంచి దిగుబడి రైతు తీసుకునే వరకు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించి రైతులు పంట మార్పిడి చేయడం ద్వారా, వెరైటీస్ మార్చడం ద్వారా ఒకే పంట కాకుండా ఉండేలాగా చేయాలి. సో ఏ ఏ దారిలో వెళ్ళినా రైతు ఏ పంట సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆయనకి ఆదాయం అనేది చూపించాలి. రైతు వ్యవసాయం చేస్తూ ఉండాలి. ప్రతి రైతు కుటుంబంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేది ఉండాలి అన్న మన సీఎం గారి డ్రీమ్ ఖచ్చితంగా నెరవేరే విధంగా మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా సకల విధాలుగా ప్రయత్నిస్తాము. అదేవిధంగా నీటి భద్రత, మన డిమాండ్ ఆధారిత పంటలు, తర్వాత వచ్చేసి అగ్రిటెక్ ఉపయోగించడం ద్వారా, తర్వాత పంటల్లో వివిధ మార్పులు అనేవి వస్తున్నాయి, కొత్త వెరైటీస్ వస్తున్నాయి, వాటిని ఎలా ఉపయోగించాలి అనే విధంగా కూడా మేము ప్రయత్నిస్తున్నాం.
రైతుకి ఎక్కడ ఏ ఇబ్బంది ఉందన్నా, ఏ అవసరం ఉందన్నా ఆ అవసరాలని తీర్చేదానికోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వస్తే సిఎంఆర్ కింద కూడా ఈరోజు వడ్లు ఎత్తడం కూడా జరిగింది. గత సీజన్లో ఎత్తిన 24 గంటల లోపల డబ్బులు పట్టడం కూడా రైతన్నలకు జరిగింది. అదే కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రైతుల కోసం, రైతులు లాభసాటిగా ఉండాలంటే మంచి ఆదాయాలు వస్తేనే రైతు నిలదొక్కుకోగలడు. మనం ఎంత ఆర్థిక సాయం చేసినా ఉపయోగం లేదు. రైతు పంట మంచి పంటలు వస్తేనే దానికి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు అంతర పంటలుగా వేసుకుని రకరకాల పంటల్లో మనకి ఏదైతే ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు ఆ నికర ఆదాయాలు తీయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి వర్యులు టెక్నాలజీని అంతా ఉపయోగించి ఏ రకంగా మనం రైతుకు మేలు చేయగలము, రైతుని రాజుగా చూడాలంటే ఏ విధంగా చేయాలి, భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా IT sector వ్యక్తి ఒకరు ఉండాలా, IT ఉద్యోగస్తులు ఉండాలని ఆనాడు చంద్రబాబు నాయుడు కళ్ళగన్న విధంగా ఈరోజు ఐటీలో ఉన్నటువంటి యువత కూడా మళ్ళీ వ్యవసాయానికి ఆకర్షితులై భూమిని నమ్ముకుని వ్యవసాయం చేసి మంచి దిగుబడులు సాధించి రైతుని రాజుగా చూడాలన్న ధ్యేయమే మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఆలోచన. ఆ ఉద్దేశంతో రైతుల కోసం నిరంతరం పోటుపడుతున్నటువంటి గౌరవ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.